నా పైడి తల్లి వాంతులు చేసుకుంటుందంటే ఇప్పుడు అడ్డగాడిదని కంది, మరి దున్నపోతులు కంటుందేమో. నా తల్లి పైడి తల్లి నా
ఏమండోయ్, ఎక్కడికటు?
నువ్వెక్కడున్నావా? మరి లోపల వాంతులు.
అయ్యా అయ్యి
కోడలు తప్పింది. నువ్వు మా అమ్మ, నేను తాత, నువ్వు మా అమ్మ, నేను తాత.
ఊరుకోండి. అరే అరే ఊరుకోమంటే.
మన మనవడి పేరు పెంట చిన్నపర.
బాబుగారు బాబుగారు ఏమనుకోకండి, రాత్రి నుంచి 1 వరకు వాంతులు అవుతున్నాయండి. ఇకారంగా ఉందండి. అమ్మగారు అమ్మగారు తొందరగా బట్టలేయండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాటలు తెచ్చుకోవాలండి.
అయ్యా, ఆబోదు రంకేసిందని ఆడివి అదిరిపోదు. తాత కేకలాడుతున్నాడని మానవుడు ఊడిపడతాడా?
చెప్పు.
మా లక్ష్మి రావాలి, ఇల్లంతా నడవాలి, చిందులేసి గంతులేసి పేడంతా తొక్కాలి.
హే మహాలక్ష్మి రావాలి, ఇల్లంతా నడవాలి, సింధులేసి గెంతులేసి పేడంతా.
చాలే ఆపండి గోల. ఏంటమ్మా ఇదంతాను?
శుక్లారం కదా, ఇల్లంతా పేడతో అలుకుతున్నాను అత్తయ్య.
అయ్యా అయ్యా, గచ్చు నెలలు ఎవరన్నా పేడతో అలుక్కుంటారా?
హే, నా కోడల పిల్ల తలుచుకుంటే గచ్చు చేసి నేలే కాదే, గంటిపేట కోటను కూడా పేడతో అలికేయాల్సిందే. చూడమ్మా, మూల మూలలు వదలకుండా అన్ని మూలలు పేడతో అలికే. ఎన్ని లారీలు పేడైనా పర్లేదు, గడ్డెత్తే గేదెలు మళ్ళీ వేస్తాయి. అడ్డొస్తే మీ అత్తగారి మామ కూడా అలికే, దాని మొహం అందంగా చూసి సాలలేదు.
చాలే ఊరుకుందరు.
పద నువ్వు అలికే.
ఇల్లంతా నడవాలి, చిందులేసి గొంతులేసి పేడంతా తొక్కాలి.
మహాలక్ష్మి రా.
అయ్యయ్యో, ఏంటంటే అలా జారి పడిపోయారు?
ఏంటంతా పేడ దరిద్రం.
దరిద్రం కాదండి, శుక్లారం పూట ఇల్లు అలక్కపోతే ఇంట్లో లక్ష్మి అలికెళ్ళిపోద్దండి.
నువ్వు ఎప్పుడైతే వచ్చావో అప్పుడే పోయింది.
ఏంటండి అలా కేకలు వస్తారు? పేడతో ఇల్లు అలకటం తప్ప?
తప్పుగా తయారు. రైట్, నువ్వు రైటు, నీ పేడ రైటు, నాదే తప్పు.
అయ్యయ్యో, మళ్ళీ పడిపోయారు. లేవండి. ఆహా, కడలోడు విలయాడు మచ్చండి.
ఎన్నడి అవతారం?
వైజాగ్ మెంటల్ ఆసుపత్రి సరుకు. ఆహా, అழகா இருக்காருடி గొల్టి.
ఆహా, அவரு மூக்க பாருடி, அவரு மூஞ்சி மொத்தமா பாருடி.
அவரு கண்ணு பாருடி,
பாவம் மோடர்ன் தேவதாஸ் மாதிரி இருக்காருடி.
ఏయ్, ఏమిటి గోలా? పిచ్చి పిచ్చిగా ఉందా? పండే.
మச்சானே பாத்தீங்களா மரவாழ தோப்புக்குள்ளே.
ఆపండి. ఏం భాష ఇది? ఆడమలయాళమా? మీ భాషలో మీరు తిడితే నా భాషలో నేను తిడతాను తెలుసా? ఇది తెలుగుదేశం, తెలుగులో మాట్లాడండి.
என்னடா வளர அருகட்ட முண்டம்.
ఏ ఏంటే ముండంటావేంటి? దరిద్ర మొహాలు మీరును, పళ్ళు రాళ్ళు కూడా అసలు ఏమనుకుంటున్నారు?
ஏய், இவர் போட்டோ தின்தந்தில படம் ரொம்ப நல்லா இருக்கு.
Stop.
Meenakshi,
Beautiful, lovely, excellent.
என்னடி என்ன விஷயம்? பாருடி இந்த பைத்தியக்காரனே.
ఏయ్, నాకు పైత్యమా? నీకు పైత్యం, నీకు దగ్గు, నీకు రొంప, నీకు వాతం. అసలు మీరంతా ఆడవాళ్ళేనా? మీరు కొరివిదయ్యా సర్కస్లో కోతురు అసలు మీరు.
ఏమండి అంతటితో ఆపండి.
మీకు తెలుగు వచ్చండి?
మీకన్నా బాగానే వచ్చు.
ఏమండి అయితే వాళ్లకు వచ్చా?
రాదండి, వచ్చుంటే ఈ పాటికి మీరన్న మాటలకి మీ కాళ్ళు చేతులు విరిచి సముద్రంలో వేసేవాళ్ళు.
అమ్మో.
என்னடி பாருடி, இவர் தரித்திரம் தரித்திரம் சொல்றாருடி. దరిద్రన తమిళ దరిద్రలేడి, దరిద్రన తెలుగుல సో బ్యూటిఫుల్ అని అర్థం.
Yes yes,
ఓ அப்படியா? எக்ஸிபிஷன் கூட ரொம்ப தரித்திரமா இருக்குடி, வாடி போய் பார்க்கலாம்.
thank you.
ఏమిటండి మీరు ఒళ్ళు మర్చి సముద్రం పక్కన పడుకున్నారు?
అదే
అంటే మనసు బాగోలేదంటారు. మీలో ఉన్న ఆటుపోట్లు ఈ సముద్రంలో ఉన్న ఆటుపోట్లకు తెలియదండి.
ఇదొక మగాడి కన్నీటి గాథ.
కన్నీటి గాథ. ఉప్పగా ఉండే కన్నీటికి ఉప్పునీటి సముద్రానికి చాలా దగ్గర సంబంధం ఉంది. బాయ్.
బందర్ లడ్డు ఉందా?
మైసూర్ బొండా ఉంది సార్.
బందర్ లడ్డు ఉందా?
కలకత్తా రసగుల్లా ఉంది సార్.
నేను అడిగింది బందర్ లడ్డు ఉందా లేదా?
ఇప్పుడే అయిపోయింది సార్. బందర్ హల్వా ఉంది సార్.
ఏంటయ్యా నేను అడిగింది ఆఫ్టర్ టిఫిన్, అది కూడా నాకు కావాల్సిన దొరకదా?
నా మీద కోపడతారేటండి? మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరుగుతాయా? నాకు ఈ హోటలంతా కొనాలంది, కొనగలనా? ఏదైనా రాసి పెట్టుండాలి సార్.
నా లైఫ్లో నాకు కావాల్సింది ఎప్పుడు నాకు దొరకదు. హలో మీరా?
ఇదిగోండి మీకు కావాల్సిన బందర్ లడ్డు, తీసుకోండి.
మరి మీకు?
I'm not particular. చూడండి, ఆఫ్టర్ ఆల్ లడ్డు కోసం జీవితంలో డిసప్పాయింట్ అయితే ఎలాగా? Take it.
Thank you. జీవితంలో మొట్టమొదటిసారిగా నేను అనుకున్నది నాకు దొరికిందండి, అది మీ చేతుల మీదుగా. Thank you very much.
బాగుందండి. ఇంత చిన్న విషయానికి జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టు, పోగొట్టుకున్నదేదో దొరికినట్టు. You are so particular.
Please sit down.
మీరు ఈ ఊళ్ళో ఏం చేస్తున్నారు?
SRMTలో పనిచేస్తున్నాను. My name is PES Prasad.
అరే, నేను పనిచేసేది SRMTలోనే, మెడ్రాస్లో.
Is it? How wonderful. అయితే మన ఆఫీస్కి రాలేదే? రండి మన ఆఫీస్కి వెళ్దాం.
నేను ఆఫీస్ పని మీద రాలేదు, ఫ్రెండ్స్తో పిక్నిక్ వచ్చాను. ఆఫీస్ వేరు, జీవితం వేరు. నేను ఇవాళ సాయంత్రం వెళ్తున్నాను.
వెళ్ళిపోతున్నారా?
ఏ
May I know your name please?
Reena.
Reena.
ఏమండి ఏమండి, మిమ్మల్ని ఏ లోకానికి వెళ్ళారు?
అదే, మీరు చాలా బాగున్నారండి, మీరు చాలా బాగున్నారు. మీరు మోడర్న్ డ్రెస్సులో ఎంత అందంగా ఉన్నారో తెలుసా?
మోడర్న్ డ్రెస్సా? నేనా? మీరెప్పుడు చూశారు నన్ను? నేను అసలు మోడర్న్ డ్రెస్ వేయనండి.
అదేనండి నా గ్రేట్నెస్. నాకు కావాల్సిన అందాన్ని నేను అనుకున్నట్టుగా ఊహించి చూడగలను.
చూడండి మిస్టర్ ప్రసాద్, జీవితాన్ని ఎప్పుడూ ఊహించొద్దు. ఒక్కోసారి ఊహే జీవితం అయిపోతుంది. Have it. ఏ రీనా? ఓ దరిద్రం సార్, உங்க ஏரியா எல்லாம் ரொம்ப దరిద్రమా இருக்கு సార్. వాడి పొలం. నేను వెళ్ళొస్తానండి. పోయిட்டு వరాను sir. Good morning. Good morning.
Good morning. Good morning.
నేనెంత గట్టిగా అరిచినా నీ ధోరణి నీదేనా?
ఆహా, గిటార్ ఎంత చక్కగా మాట్లాడుతోంది. ఓ సిస్టరా, సితార్ లాగా ఎంత చక్కగా మాట్లాడావు. వైజాగ్ నుంచి ఎప్పుడు వచ్చావు? క్షేమంగా ఉన్నావని చెప్పకుండా తెలుస్తుంది. వచ్చిన నువ్వు వైజాగ్ నుంచి నాకేం తెచ్చావు?
తీసుకురాకపోతే నువ్వు ఊరుకుంటావా నాయనా?
ఊరుకోనే.
అరకులో కోయవాళ్ళు ఊదుకునే ఫ్లూట్ ఇందా.
ఆహా, thank you very much, thank you.
అబ్బా, ఏ ఇన్స్ట్రుమెంట్ నా ఇన్స్ట్రుమెంట్ లాగా వాయించలేవా? ఆఖరికి నీ తెచ్చిన ఫ్లూట్ కూడా.
ట్రంపెట్ లాగా మోగుతుంది. వీడంటే ఎవరనుకున్నావు? ప్రపంచానికే 8వ వింత. డప్పుని మృదంగంలాగా, మృదంగాన్ని వీణలాగా, వీణని డోలకలాగా పలికించే నీ అన్నయ్య జార్జిరాజ్ అభినవ సంగీత ఇంద్రజాల రారాజు.
కొయ్ కొయ్, అసలు వీణని వీణలా పలికించడం నీకొచ్చా నా అనుమానం. రాదు కదూ?
పలికించగలవా కాదు, పలికించి బతకగలవా అని అడుగు. శాస్త్రాన్ని శాస్త్రంగాను వాయిద్యాన్ని వాయిద్యంగాను వాయించే శాస్త్రజ్ఞులు ఈ రోజుల్లో ఇంట్లో కూర్చుని ఈగలు తోలుకుంటున్నారు. తలకిందులుగా వాయించాను కనుక నేను మద్రాసులో మేడగట్టాను. ఈ తలకిందుల ప్రపంచంలో బతకాలంటే నాలాంటి మనిషే కరెక్ట్. డూప్లికేట్ కున్న విలువ ఒరిజినల్స్ పోయి చాలా రోజులైంది సిస్టర్.
అన్నయ్య, అచ్చం నీలాంటి మనిషిని ఇంకొకరిని చూశాను.
ఎవడు వాడు, ఎసటి వాడు, నాకు పోటీ వాడు? వాడి వేమోగిస్తే వస్తుంది, డోలకు వాయిస్తే వస్తుంది. చూపించు, వేలు చేస్తా.
భయపడకు,
వదిలు, చెప్పు
అతను సంగీత ప్రాణి కాదు, ఊహా ప్రాణి.
మరి. ఓహో,
ఎక్కడ కలిశాడు?
వైజాగ్ బీచ్ లో.
<laughs> చాలా బాగుంది. సినిమాలో ఇమాజినేషన్ లాగా చాలా పెక్యులర్ గా ఉన్నాడు.
సరే గాని నువ్వు ఇలా ఎన్ని రోజులని ఉంటావు? నువ్వు పెళ్లి చేసుకుని ఈ ఇంటికి ఒక వదిలనే క్యారెక్టర్ని తీసుకొచ్చే ఉద్దేశం ఉందా లేదా అసలు నీకు?
అమ్మ బాబో, ఇంకేమైనా ఉందా? కళకి అవాంతరం ఆడది. ఇంతవరకు నేను సాధించింది ఏముంది సిస్టర్? ఆవగింజంత. సాధించాల్సింది ఉంది కొండంత.
సాధించిన చాలు గాని ఇలా తాడు బొంగరం లేకుండా ఉంటే మనిషి జీవితానికి అర్థమేమిటి అసలు?
అసలు పద్యమే లేనప్పుడు అర్థమేమిటి, తాత్పర్యం ఏమిటి? చెప్పేది విను. సముద్రం కోటి కెరటాలతో కొడుతున్న భూమి కదిలిందా? ఉరుముల గర్జనతో బద్దలు కొడుతున్న ఆకాశం పగిలిందా? అలాగే గుండె బలం ఉన్న మనిషికి ఏ తోడు అక్కర్లేదు, ఏ నీడతో పనిలేదు.
ఏంటి తాత, నీళ్లు వస్తే పొట్లకాయ ఏపుగా పెరుగుతుందిగా, రాయి కడతారేంటి?
పొట్లకాయ కుక్కతోకలాగా వంకరగా పోతాది, రాయి కడితే నిటారుగా పెరుగుతాది.
అలాగా? ఏంటయ్యా నువ్వు చెప్పిందంతా అబద్ధం.
దూరంగా ఉండండి.
వంకర పోవడానికి రాయి కడితే తిన్నగా అవుతుందని చెప్పావు కదా.
దూరంగా ఉండండి అమ్మా.
రాయి కట్టాను, బంతి కట్టాను, రోకలు కూడా కట్టాను. నా జడ ఇలాగే ఉంది చూడు.
అయ్యో,
జలాతోరణం లాంటి నా కోడలు జడకి ఎంత ఘోరం జరిగిపోయింది.
కత్తిరి దగ్గర జడెందుకు పెట్టావమ్మా?
నేనందించలేదత్తయ్యా, నా బాధ చూడలేక అదే కత్తిరిలో పడి తెగిపోయింది. అయ్యో, ఈ వంకర పోవాలని ఎన్ని కష్టాలు పడ్డానో. నా కష్టాలన్నీ గట్టెక్కాయి.
నీ అమాయకత్వం చూసి నవ్వాలో పిచ్చితనం చూసి ఏడవాలో అర్థం కావటం లేదు నాకు.
నాకు అర్థం అవుతుంది. నీ కొడుకు నా కొడుకు అమ్మాయి జడ గురించి ఏదో వాగుంటాడు, అమ్మాయి జడ తగేసుకుంది.
ఆయనేమనకు మావయ్య, ఆయన వద్దంటే ఈ జడేమిటి, గొంతు కూడా కోసేసుకుంటాను. ఆయన పెళ్ళాన్ని కదా మరి. నవ్వాలి నవ్వాలి. మంచి మావయ్య.
నా జడ తల్లి, తెల్లంపైడి తల్లి, మ్యూజియంలో బొమ్మనాగా ఈ జడ మొక్క నేను పెట్లు ఎట్టవే, నా మనవరాలకి చూపించుకుంటాను.
ఏయ్, ఏంటి మెలికలు తిరిగిపోతావంటే?
ఏమండి, ఇప్పుడు నేను బాగున్నానా?
అమ్మా నువ్వా? త్రిలోక సుందరి, జగన్మోహినివి, రంభా ఊర్వశి మేనకోడలే.
ఏంటండి ఊరికే కసురుకుంటారు? నేనంటేనే భగ్గుమంటారు. వినే వాళ్ళకు బాగోదండి.
బాగోదంటే బాగోదు, నేను అందరికీ లోకమైపోతున్నాను. ఆయన కూడా గేదెలు అరుస్తాడు. నీ సంగతి ఆయన సంగతి తేల్చేస్తానుండు. అమ్మా!
ఏట్రా నా సంగతి తెలుస్తావా? తేల్సరా తేల్స. ఆడసలు టాయరు చెప్పులు నీకే. సింగపూర్ వాళ్ళు మద్యపాలలో అమ్మెత్తు ఉంటేను చెప్పుచ్చుకొని సవక కొనుక్కొచ్చాను. వేసుకో, ఎత్తుమడాలు వేసుకుని టిక్ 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 ఒళ్ళంతా నడిచి ఎదొక బుద్ధి వస్తుంది. ఏదో ఎదవన్నారు ఎదవ అని పుట్టకాలు.
చెప్పులు చాలా బాగున్నాయి, నాకేనా?
నీకేనమ్మా చక్కగా ముత్తాపై చెప్పులేసుకో. రే నువ్వు నీ పెళ్ళం సిలక గోరింకల్లా షికారు వెళ్ళిపోయి సినిమాలో దూరిపోయింది.
సినిమాకా? దీంతోనా?
వద్దురా, పక్కింటి ఆడుతూ వెళ్ళు, పాత చెప్పుచ్చు కొడతారు. ఎవరి పిల్లంతో వాళ్ళే వెళ్ళాలరా. ఏటమ్మా దశావతారాలు చూస్తారా? వద్దులే, రాముడు భీముడు చూడండి బాగుంటుంది.
ఏమే కోడలి పిల్ల, ఇవాళ వంట పని ఎవరు చేస్తారు?
నోరుమో ఇవే పెళ్ళం పడితే ఇవాళ వంట పని బాగుంది. నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు. రే సుంచుమోహన్ ఎట్టకరా సెంచదవా, ఈ కాపీ తాకు మోహన్ తెల్లగా వస్తుంది. నేను రిచ్చా తీసుకొస్తాను.
అమ్మా మంగతాయారు, నీతో ఇండోర్లోనే పరువులు పోతున్నాయి, ఇక అవుట్డోర్లో కూడా పరువులు పోవాల్సిందేనా?